మీరు ఇవన్నీ ఒప్పుకుంటారు తమ్ముళ్ళు? ఇప్పుడు కోడి కత్తి పార్టీని చూసారా? కోడి కత్తి ఎంత? ఇంత, అంతేనా? దానికి ఎంక్వైరీ ఎంత? ఇంత. ఏం తమ్ముళ్ళు, అంత కోడి కత్తికి ఇంత ఎంక్వైరీ చేస్తాడు నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ ఎవరికి కాపలాదారుడు? దొంగలకి, నేరస్తులకి కాపలాదారుడు. ఈరోజు మనందరి ముందర పెను సవాళ్లున్నాయి. ముగ్గురు దుర్మార్గులు చేరారు, నరేంద్ర మోడీ, కేసీఆర్, అదే మరి జగన్. జగన్ జగన్ జగన్, అవునా కాదా? గన్నది జగన్ని మన మీద గురి పెడుతున్నాడు. ఇతను భస్మాసురుడు.
మరి ఈరోజు ఒక్కటి మీరు గమనించమని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, ప్రతి దానికి జగన్ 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 జగన్. ఆయన ఎంత జగన్ జగన్ అంటే అంత మనకు ఆశీర్వాదం, అంతేనా? ఎంత ఆయన జపం చేస్తే మనకు ఆశీర్వాదం అని కూడా చెప్తా ఉన్నా నేను ఇవాళ. ప్రతి దానికి ఆయన చేయలేక ఆడలేక మధ్యలో వాడంట, అదో సామెత పెట్టారు పెద్దోళ్ళు. ఈరోజు ఏది కూడా చేయలేకుండా ఆయన చేయని దానికి అన్నిటికీ జగనే కారణం. సంక్షేమానికి అడ్డు వస్తానడు అంటాడు, ప్రాజెక్టులు ఆపడానికి జగన్ అడ్డు వస్తానడు అంటాడు, ఇంకో దానికి అడ్డు వస్తానడు అంటాడు జగన్. ప్రజల సంక్షేమం కోసరం, ప్రజల కోసరం ప్రేమ పెట్టే కుటుంబం మాత్రమే ఈ కుటుంబం అని కూడా చెప్తున్నా మీకు అందరికీ కూడా. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు కట్టిన ప్రాజెక్టులలో ట్యాపులు తిప్పి, ఆయన కట్టిన దాంట్లో ట్యాపులు తిప్పి నేనే చేశానని చెప్తా ఉన్నారు, నదులు అనుసంధానం చేశానని చెప్తా ఉన్నారు.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.